సీతాపురం అనే పల్లెటూరులో శాంతమ్మ తన కొడుకు కృష్ణతో ఒక చిన్న కుటీరంలో నివసిస్తుంది. కృష్ణ గురుకులానికి వెళ్తూ తన తల్లి దగ్గరికి వెళ్ళి,
అమ్మా, రోజు గురుకులానికి అడవి మార్గాన వెళ్ళాలంటే భయమేస్తుందమ్మా.
ఎందుకు నాయనా భయం? ఈ రోజు నుంచి మీ కన్నయ్య అన్నయ్య అక్కడే ఉంటాడుగా. అన్నయ్య అని పిలువు, అన్నయ్య వస్తాడు.
సరేనమ్మా.
సాయంత్రం తిరిగి వస్తూ ఉండగా,
చాలా చీకటిగా ఉంది, ఇప్పుడు అలా నాకు భయమేస్తుంది. ఆ అమ్మ చెప్పింది కదా అన్నయ్యని పిలిస్తే వస్తాడని. అన్నయ్య!
ఎందుకు కృష్ణ నన్ను పిలిచావు?
నాకు చాలా భయంగా ఉందన్నయ్య.
ఎందుకు భయం? నేను నీతో వస్తానుగా.
ఇంటిలోకి రా అన్నయ్య.
వద్దులే కృష్ణ, నేను తర్వాత వచ్చినప్పుడు మళ్ళీ వస్తానులే.
సరే అన్నయ్య, జాగ్రత్తగా వెళ్ళు.
అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు కృష్ణ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి,
అమ్మ, మా గురువుగారి ఇంట్లో వేడుకలు జరుగుతున్నాయి. విద్యార్థులు వారికి తోచింది తెస్తున్నారు. నాకు ఏమైనా ఇవ్వవా అమ్మా?
మన దగ్గర ఏముంటాయమ్మా ఇవ్వడానికి?
అన్నయ్య, అన్నయ్య!
ఎందుకు కృష్ణ విచారంగా ఉన్నావు?
కృష్ణ జరిగిందంతా వాళ్ళ అన్నయ్యకి చెప్పాడు.
ఎందుకు విచారం, నేనుండగా? ఇదిగో తీసుకో ఈ పాలపాత్ర.
కృష్ణ వచ్చేసరికి విద్యార్థులు తాము తెచ్చినవి గురువుగారికి ఇస్తూ ఉంటారు.
గురువుగారికి నమస్కారం. నా బహుమతిగా ఈ పాలపాత్ర.
పాల పాత్రని తీసుకుని మరొక పాత్రలో వేస్తుండగా కృష్ణ ఇచ్చిన పాత్రలో పాలు తగ్గట్లేదు. గురువుగారు ఆశ్చర్యపోతూ,
కృష్ణ, ఈ పాలపాత్ర నీకు ఎవరు ఇచ్చారు?
గారు, నాకు మా అన్నయ్య ఇచ్చాడు.
కృష్ణ, మీ అన్నయ్య దగ్గరికి నన్ను తీసుకెళ్తావా? ఎక్కడ కృష్ణ మీ అన్నయ్య?
రోజు ఇక్కడే కలుస్తాను.
ఏడి కనిపించడే?
అప్పుడు కృష్ణ అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాడు. కానీ కన్నయ్య రాడు. అప్పుడు గురువుగారు తిరిగి వెళ్తుండగా చెట్టు కింద విగ్రహాన్ని చూసి వెళ్తున్నాడు. అప్పుడు ఆ విగ్రహంలోంచి ఒక కాంతి కనిపించి చెప్పు కృష్ణ అని అంది. దాంతో రోజు కృష్ణని కలిసేది కృష్ణుడని అందరికీ అర్థమయ్యి అందరూ అన్నారు, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. చూశారు కదా పిల్లలు, నమ్మకం ఉంటే దేవుడు కూడా దిగివస్తాడు. మీకు మరిన్ని మంచి స్టోరీస్ కావాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.